ప్రత్తిపాడు మండలం పెదశంకర్లపూడి ప్రభుత్వ పాఠశాలలో పెద్దిపాలెం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఆధ్వర్యంలో జాతీయ నులుపురుగుల నివారణ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పంతొమ్మిది సంవత్సరాల లోపు వయసు ఉన్న పిల్లలందరూ తప్పకుండా ఆల్బెండజోల్ మాత్రలు తీసుకోవాలని, తద్వారా చిన్నపిల్లల్లో పెరిగే నులి పురుగులను నివారించవచ్చునని సూచించారు. సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలని, బాలల ఆరోగ్య సంరక్షణ బాధ్యత మనందరం తీసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేతో పాటు లంపకలోవ సొసైటీ చైర్మన్ వరుపుల రామకృష్ణ మరియు ఎన్డీఏ కూటమి శ్రేణులు, పెద్దిపాలెం పిహెచ్సి వైద్యులు, ఏఎన్ఎంలు తదితరులు పాల్గొన్నారు.
మీ గ్రామ మీ పరిధిలో ఉన్న గ్రామాల్లో ముఖ్యంగా అంగన్వాడీకి వచ్చే పిల్లలు, మరి మరీ చిన్నపిల్లలు, ఇక్కడున్న పిల్లలందరికీ ఒక అవగాహన ఉంది, ఒక అవేర్నెస్ ఉంది, వారికి అర్థం చేసుకోగలగ వాళ్ళందరూ కూడా అర్థం చేసుకోగలరు ఉంటారు. కానీ మరీ చిన్నపిల్లలకి, అక్కడికి వచ్చే తల్లిళ్ళకి దీని గురించి ఒక అవగాహన కల్పించి ఈ ట్యాబ్లెట్స్ గురించి వేయడం వల్ల వారికి వచ్చే ఉపయోగం గురించి చెప్పడం ద్వారా మీరు గ్రామ గ్రామాల్లోకి వెళ్ళి వాటిని వివరించి వారందరికీ కూడా ఇది ఖచ్చితంగా మీ పరిధిలో ఉన్న అందరికీ కూడా ఈ పథకం, ఈ ట్యాబ్లెట్స్ అందేలా మాత్రం చూడవలసిన బాధ్యత మీ అందరి మీద ఉంది. దీన్ని మీరు మనస్ఫూర్తిగా తీసుకుని దాన్ని నిర్వర్తిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇదే కాదు సీజనల్, ఇప్పుడు సీజనల్ కూడా ప్రారంభమవుతుంది. దీనికి సంబంధించి కూడా అక్కడ ఏరియాలో ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలన్నది మీరు అందరూ కూడా శ్రద్ధ పెట్టాలి అని చెప్పి మన నియోజకవర్గంలోని ఈ కార్యక్రమం విజయవంతంగా అవ్వాలి అని మరోసారి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చి నన్ను ఇక్కడికి ఆహ్వానించిన మీ అందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.